జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మాదే తప్పు. ఒక పేదవాడు ప్రజాస్వామ్యంలో శాసనసభ్యుడు కావాలా అని ఆశించడం తప్పని భంగపడిన నీ జన సైనికులు చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క మందిలో కనీసము ఒక డెబ్బై ఐదు మందిని నామినేషన్ పత్రాలు భర్తీ చేయడానికి చెల్లించవలసిన రుసుము కూడా లేని వాళ్ళని ఎమ్మెల్యేలని చేసినాడు, ఎంపీలని చేసినాడు. అలా ఉద్యోగాలకు రాజీనామా చేసి వచ్చేస్తే గోరంట్ల మాధవ్ని ఎంపీని చేశాడు, రంగయ్య గారిని ఎంపీని చేశాడు. మరి బాపట్లలో నందిగం సురేష్ నువ్వు బట్టలు ఇప్పదీసి కొట్టించినావు గతంలో చంద్రబాబు, ఆయన్ని పిలుచుకొని వచ్చి పార్లమెంట్లో కూర్చోబెట్టారు. మరి నాయకుడు అనేవాడు తన ఆస్తులు అమ్ముకుంటాడో, తన అప్పు చేస్తాడో, బెగ్ బారో అండ్ సెల్ ఏదైనా చేసి తనను నమ్ముకున్న, తన సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళని నిల్చోబెట్టి ఎమ్మెల్యేలు చేస్తాడు, ఎంపీలు చేస్తాడు. అంతేగాని నువ్వు వంద కోట్లు ఇస్తే ఎమ్మెల్యే సురేంద్ర నీకు టికెట్, నువ్వు వంద కోట్లు ఇస్తే వరదాపురం సూరి నీకు టికెట్, ఇంకా అనంతపురంలో ఒక వంద కోట్లు, గుంతకల్లో వంద కోట్లు పేర్లు వస్తాయి. మా జిల్లాలోనే ఇన్ని పేర్లు బయటకు వస్తా ఉంటే ఈ రాష్ట్రం అంతా కలిసి మీరిద్దరు కలిసి అమ్ముతా ఉన్నారు. మిమ్మల్ని నమ్ముకున్న మీ పార్టీ క్యాడర్ని, వారి కష్టాన్ని నమ్ముతా ఉన్నారు. ఏమి చూపించి? ఫేక్ సర్వేలు చూపించి, ఫేక్ సర్వేలు చూపించి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఓటర్ని కొంటామంటున్నారు. ఎందుకంటే మీకు చరిత్ర లేదు, మీరు ప్రజలకు చేసినటువంటి మంచి లేదు, ప్రజలకు మీరు చేసిన మంచి లేదు. చెప్పుకోవడానికి పద్నాలుగేళ్ల నీ రాజకీయ జీవితంలో ఒక పథకం లేదు కాబట్టి దీన్ని ఎవరు నమ్మరు, నీ మేనిఫెస్టోని ఎవరు నమ్మరు కాబట్టి ఈ పద్ధతిలోకి వచ్చావు. డబ్బులతో ప్రజల్ని కొంటామని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి చేస్తాను. మరి నీ ప్యాకేజీ తీసుకున్నటువంటి ఇరవై నాలుగు సీట్లు అమ్ముకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పద్ధతి లేకుండా మాట్లాడడం, అసభ్యకరంగా మాట్లాడడం, కేవలం కాంట్రాక్టర్లకు, వ్యాపారస్తులకు ఈయన యాభై కోట్లకు వంద కోట్లకు ఒక సీటు నమ్ముకుంటా అన్నటువంటి చంద్రబాబు నాయుడు. మరి మీ కార్యకర్తల నిరసనల నడుమన సభ జరుపుతారా? మీ కార్యకర్తలు ఎవరైతే టికెట్లు రాని అభ్యర్థుల అనుచరులు వాళ్ళు ఈ సభను అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా అలాగే జరుపుతారా, లేదా వాళ్ళకి సమాధానం చెప్పి జరుపుతారా జరుపుతారా సభ? అదేవిధంగా మీరు ఆరోపణలు చేసినట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల పైన, మంత్రుల పైన మీరు ఆరోపణలు చేసినట్లుగా వాటిని నిరూపిస్తూ సభ జరుపుతారా, నిరూపించి సభ జరుపుతారా? మీరు వచ్చేలోపు చంద్రబాబు నాయుడు గారు నా రెండు వేల కోట్ల ఆస్తుల వివరాలు కూడా మీరు ప్రకటించాలి. అదేవిధంగా రామోజీరావు గారు, మరి ఏబిఎన్ రాధాకృష్ణ గారు, చంద్రబాబు గారు రెండు వేల కోట్లు అంటే ఐదు వందల కోట్ల ఆస్తులు అనేసి ఐదు వందల కోట్లు ఐదు సంవత్సరాలు ఐదు వందల కోట్లు అన్నటువంటి మీరిరువురు కూడా మా ఆస్తులను ప్రకటించాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అనంతరం తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సంపాదించినటువంటి ఆస్తుల వివరాలు మీరు ప్రకటించాలి. సర్వే నంబర్లతో సహా, డోర్ నంబర్లతో సహా మీరు ప్రకటించి రావాలి. మరి నేను ఇప్పటికే విసిరిన ఛాలెంజ్ మీ అందరికీ కూడా మరొక మారు గుర్తు చేస్తున్నా. యాభై కోట్ల రూపాయలు ఇస్తే ఎక్కడైనా సంతకం పెడతా. యాభై కోట్ల రూపాయలు ఇస్తే ఎక్కడైనా సంతకం పెడతా. మీరు ఐదు వందల కోట్లే కానీ కొన్ని రెండు వేల కోట్లు అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పేది అబద్ధమని మీరు ఇరువురు భావిస్తున్నారు కాబట్టి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మరియు ఈనాడు రామోజీ.